Давай. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ విధంగా ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజేరీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌక వద్ద విద్యార్థులతో చేత నిర్వహిస్తా ఉన్నాం ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విద్యా వ్యవస్థ గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు ఇప్పటికే రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో స్కాలర్షిప్లు పీజీ ఎంబర్స్మెంట్ ఉండడం వల్ల పేద విద్యార్థులు ఈ రోజు ఉన్నత విద్యకు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది ఒకవైపు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే విద్యార్థులు మొత్తం స్కాలర్షిప్స్ రాక ఇబ్బందులు పడతా ఉంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేము కష్టాలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి స్కాలర్షిప్లు ఫీజి ను బకాయిలు మొత్తం సకాలంలో విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం గడిచిపోతా ఉన్నా ఇప్పటికి కూడా అదే బీఆర్ఎస్ బాటలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పయనిస్తూ ఉంది ఇప్పటికీ కనీసం విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ బకాయిలు పేరుకపోవడం వల్ల ఈ రోజు ఇంటర్మీడియట్ డిగ్రీ బీటెక్ లాంటి పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు ఉన్నత చదువులోకి వెళ్దామంటే ఓవైపు యాజమాన్యాలు సర్టిఫికెట్ ఇవ్వక విద్యార్థులు పేద పెడతా ఉన్నారు మరి పేద విద్యార్థులు కాబట్టి వాళ్ళు విద్యా సంస్థలు డబ్బులు కట్టుకొని ఉన్నత విద్య సర్టిఫికెట్ వేసుకోలేక ఈ రోజు మధ్యలో ఉన్న అనేక దఫాలుగా ఎస్ఎఫ్ఏ రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు నిర్వహించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైంది ఉన్నత విద్యా కోసం వివిధ కళాశాలలో విద్యార్థులు చేయడానికి వెళ్తా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా సర్టిఫికెట్లు అన్ని ఇచ్చేలాగా ఈ రోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా ఉన్నాం మరి వెంటనే ఈ ఉన్నటువంటి యాజమాన్యాలతో ఈ ప్రభుత్వం చర్చలు జరిపి సకాలంలో స్కాలర్షిప్లను విడుదల చేయాలి ఒక్క లేట్ అయినప్పటికీ వాటితో సంబంధాలు లేకుండా విద్యార్థుల సర్టిఫికెట్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఏడలా రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐ మరి విద్యార్థుల పక్షాల రియంబర్స్మెంట్ విడుదల అయ్యే వరకు కూడా ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ జిల్లాలో విద్యార్థుల పక్షాన పోరాటం కోసం ఎస్ఎఫ్ఐ ఉద్యమ కార్యకర్త ముందుకు చెప్పేసి मल्ला पटलन ही सर राज्या जिल्हा कार्यदर्शन